Hi friends, welcome back to my YouTube channel Koya Pradeep vlogs. ఇవాళ వీడియో వచ్చేసి మామ మన తోట అయితే వేస్తున్నాం అనమాట పొగాకు. అయితే ఇలా మార్నింగ్ అయితే వెళ్తున్నా. నా షట్టర్ వచ్చేసి మొత్తం తోటకాడే మర్చిపోయి వచ్చేసిన, అందుకే కనవ కప్పుకొని అయితే కాంపుకి వెళ్తున్నా. ఇప్పుడు వెళ్ళి అయితే మామూలుగా నీళ్ళు పట్టేసి దాని తర్వాత అయితే మొక్కలు అయితే వేయాలన్నమాట. సో వీడియో వచ్చేసి ఇదే మామ. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ వరకు అయితే చూడండి, ట్రై చేయండి వీడియో. ఓకే చలో. మనం పొలం కాడ రావాలంటే మామ రెండు కిలోమీటర్లు అయితే నడిచి రావాలన్నమాట ఇంటికాడ నుంచి పొలం కాడికి. ఇక్కడ ఉండదన్నమాట మనం పొలం వచ్చేసి చాలా దూరం. పొద్దు చూసారమ్మా ఇప్పుడే బయలుదేరుతుంది. అసలు మామూలు చలి పట్టట్లేదు అనమాట, ఘోరం ఘోరమైన చలి. ఓ ఇంకా వాగులు దిగిపోవాలా, ఇంకా నీళ్ళు ఉన్నాయి అక్కడైతే ఫుల్గా. దొరికేసారు దొరికేసారు దొరికేసారు. పారల కోసం వచ్చాము పొలం కాడికి. నిన్న దీనికైతే నీళ్ళైతే పెట్టామన్నమాట ట్రిప్పులతోటి. ఇంకా నుంచి పారలతోటి పని మనకు బాగా. ఒకటైతే దొరికింది ప్రస్తుతానికి, మనకి ఇంకోటి కూడా కావాలా. ఏడున్నాయో ఏంటో ఈ పారలు. రైట్, ఇక్కడ ఒకటైతే ఉంది మామ. ప్రస్తుతానికైతే రెండు తగిలినాయి మనకి. ఇంకా ముందుగా నారైతే పీకుతున్నాం మామ. నారు పీకిన తర్వాత అయితే నీరైతే కట్టడం అయితే స్టార్ట్ చేస్తాం అనమాట. నీరైతే వదిలేం మామ ఇప్పుడే, ఎందుకంటే కొత్త కాబట్టి కొంచెం కొంచెం అయితే వదులుకుంటూ వెళ్దాం. ఒకేసారి వదిలేసామంటే మొత్తం అయితే అయిపోతాయి అనమాట కాలువన్నీ అయితే. ఇటు సైడ్ అయితే నీళ్ళైతే ఇది నిండాలా, అప్పుడు నిండిపోయిందా. మేము నీళ్ళు పట్టుకుని వెళ్తున్నాం అంటే మా వాళ్ళు ముగ్గురు అయితే నారైతే వేసుకుంటూ అయితే వస్తున్నారు. తడి ఉన్నప్పుడే వేసుకుంటూ అయితే రావాలి మామ, లేకపోతే ఎండకి ఆరిపోయిందంటే మళ్ళీ వేయడానికి అయితే కుదరదు అనమాట. అందుకే మా వెనక వెనకలే వేసుకుంటూ అయితే వస్తున్నారు. అందులోనే ఒక మెదరైతే అయిపోయింది అనమాట నారు వచ్చేసి. మా అన్న అక్క అయితే మళ్ళీ ఇంకో మెదడుని అయితే తడుపుతున్నారనమాట నారు అయితే పీకడానికి.
హాయ్ మామ, గుడ్ మార్నింగ్. నిన్నన్నది అయితే మనకైతే అవ్వలేదన్నమాట పొగాకైతే వేయడం అన్నది. నేను లేట్గా స్టార్ట్ చేసిన వల్ల లేట్గా అయితే అయ్యిందనమాట. మళ్ళీ వీళ్ళు కూడా వెళ్తున్నాం. మన వాళ్ళు అయితే నారు మీద అయితే తడుపుతున్నారు. చూసారా మామ, రెండు నారు మీదర్లు అయితే ఉన్నాయన్నమాట. ఇంక మనకు వచ్చేసి మామ మన మోటార్ని అయితే మీకు చూపెట్టలేదుగా, చూపిస్తా. మోటార్ వచ్చేసి ఇదే అన్నమాట. నీళ్ళల్లో నుండి అయితే ఆడుద్ది వైరు. అంతా స్విచ్ బోర్డ్ అయితే ఆడుందబ్బా. కరెంట్ ఉంది నాలుగు వందలు. ఇలా అయితే మొత్తం కంప్లీట్ అయితే అయిపోద్ది అనుకున్నాం కానీ మామ, కాకపోతే నార అయితే సరిపోలేదన్నమాట. ఇంకో దగ్గర దగ్గర ఎకరంన్నర దాకా అయితే మిగిలిపోయింది.
ఏసయ్య వచ్చి తెల్లారగట్ట మొత్తం కాల్ చేశాడు. ఏసయ్య నాకు చాలా మేలు చేశాడు. ఏసయ్య నమ్ముకుని ఉన్నది అనుకోండి. అలా.
చలికి తట్టుకోలేక మామ ఆస్పాకి వచ్చి అయితే మేము రిటర్న్ వెళ్తూ నిప్పు అయితే వేసామన్నమాట. వేసి డ్రింక్ అయితే తాగుతూ ఉన్నాం ఇక్కడ. మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మరొక వీడియో అయితే అయితే వస్తా. Okay, bye.